Jubilee Hills ఉప ఎన్నికల్లో ప్రచారం జోరుగా సాగిస్తున్నటువంటి నేపథ్యం, కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది, బీజేపీ చేస్తుంది, బీఆర్ఎస్ చేస్తుంది, ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా చేస్తున్నారు. ఈ యొక్క ప్రచారాలలో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు? ఏ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది అనుకుంటున్నారు?
బీఆర్ఎస్ కార్యకర్తను నాయకుడిని పట్టుకుని ఏ పార్టీ గెలుస్తా అంటే నేనేం చెప్పాలి ఇప్పుడు?
అంటే మీరు చేస్తున్నారని మేము చెప్పం కదా, మీరు గెలుస్తారా వేరే వాళ్ళు గెలుస్తారా?
బాజాప్తా 100% 25,000 పైచిలకు మెజారిటీతోని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి maganti sunitha గారు విజయడంకా ముగిస్తున్నారు.
మీరు ఇలా అంటున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే 6 గ్యారంటీలు అమలవుతున్నాయి, మేము 1,00,000 ఓట్ల మెజారిటీ తోటి జూబ్లీహిల్స్లో మేము గెలుస్తామని వాళ్ళు అంటున్నారు.
6 గ్యారంటీలు ఏ ఊర్లో అమలవుతున్నాయో చెప్తే ఆడికొచ్చి మనం మాట్లాడదాం. 6 గ్యారంటీలలో అర గ్యారంటీ మాత్రమే అమలైంది ఇప్పటిదాకా. అదేంది? బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం. దానివల్ల ఇలా పెద్ద యాక్సిడెంట్ అయ్యి 30 మంది ప్రాణాలు కోల్పోయారు. అవునా కాదా? మహిళలకు ఉచితమని ఒక పేరు చెప్పి మొగోళ్ళకేమో డబుల్ ఫేర్లు పెంచి అడ్డదిడ్డంగా దోచుకుంటారు. ఆడోళ్ళకి ఇస్తానటువంటి, మహిళలకు ఇస్తానటువంటి నెలకి 2500 రూపాయలు ఎగ్గొట్టిర్రు, 4000 రూపాయలు పింఛన్ ఎగ్గొట్టిర్రు, వికలాంగులకు ఇస్తానటువంటి 6000 రూపాయలు పింఛన్ ఎగ్గొట్టిర్రు, రైతులకు ఇస్తానటువంటి రైతు భరోసా 2 దఫాలు ఎగ్గొట్టిర్రు, రైతు బీమా ఆగిపోయింది ప్రీమియం కట్టకుండా, యువకులకు ఇస్తా, నిరుద్యోగులకు ఇస్తానటువంటి 2 లక్షల ఉద్యోగాలు అయిపోయినాయి.
అంటే వాళ్ళు మీటింగ్ పెట్టి మరీ చెప్తున్నారు కదా, మేము ఉచిత కరెంట్ ఇస్తున్నాము 2 యూనిట్లు 200 యూనిట్లు అంటున్నారు, తర్వాత సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నాం అంటున్నారు, సన్న ఓట్లకు బియ్యాలకు 500 రూపాయలు ఇస్తున్నాం అంటున్నారు, మహాలక్ష్మి పథకం కింద 2500 ఇస్తున్నాం అంటున్నారు.
ఏమన్నా ఇచ్చిండా ఏమన్నా కేసీఆర్ గారు? ఎక్కడిస్తారు మహాలక్ష్మి పథకం కింద 2500?
అంటే వాళ్ళు మీటింగ్ పెట్టి మరీ చెప్తున్నారు కదా.
ఇవ్వలే. అదంతా అదే చెప్తున్నాం కదా, ప్రజలేమో ఇయ్యాల రేపు వెర్రి వెంగళప్పలేం కాదు, వాళ్ళే వెర్రి వెంగళప్పలు. ప్రజలకు అన్నీ తెలుసు, ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తుర్రు, చూస్తుర్రు. వీళ్ళ కర్రు కాల్చి వాత పెట్టి జూబ్లీహిల్స్లో 25 నుంచి 30 వేల మెజారిటీతో బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తారు. రెండో విషయం, ఇలా నిరుద్యోగుల్ని రెచ్చగొట్టి కేసీఆర్ గారి మీద అభాండాలు వేసి ఆ రోజు 1,63,000 ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ కేసీఆర్ గారు ఉద్యోగాలు ఏమీ లేదని చెప్పేసి అబద్ధాలు చెప్పి నిరుద్యోగుల్లో ఒక రకమైనటువంటి వ్యతిరేకతను తీసుకొచ్చి గవర్నమెంట్ని దింపేసిర్రు. ఇంకోటి అబద్ధ హామీ ఏమి ఇచ్చిర్రు? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు మొదటి ఏడాదిలోనే. రెండో ఏడాది కూడా ఇలా పూర్తిగా వస్తుంది. తిప్పి కొడితే ఒక 15,000 ఉద్యోగాలు ఇచ్చారు. 60,000 అని చెప్పుకుంటారు, దానిలో కూడా ఒక 45,000 ఉద్యోగాలు కేసీఆర్ గారి మరి ప్రభుత్వమే ఇంటర్వ్యూలు పెట్టి నోటిఫికేషన్ జారీ చేసి నియామక పత్రాలు ఇచ్చే టైంకి ఈ దరిద్రుల ప్రభుత్వం వచ్చింది. వచ్చినాక లాల్ బహదూర్ స్టేడియంలో ఒక పెద్ద షో ఆఫ్ లాంటి సభ పెట్టి ఆడ నియామక పత్రాలు ఇచ్చి నేను ఇచ్చినా అని చెప్పుకుంటున్నాను. సిగ్గుందా అని అడుగుతున్నా ఈ గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డికి. ఇచ్చినటువంటి ఒక్క హామీ ఇవ్వకపోగా ఇచ్చిన మన అబద్ధాలు చెప్పుకోవడానికి సిగ్గుందా ఏమన్నా కొంచెమన్నా? మళ్ళీ ఆ గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను కూడా ఈయన ఖాతాలు వేసుకోవడానికి కొంచెమన్నా బుద్ధి, సిగ్గు, జ్ఞానం ఏమన్నా ఉండాలి కదా. నవ్విపోదురు కదా నాకేం సిగ్గు అన్నట్టు దున్నపోతు మీద వానబడినట్టు చలనమే లేదు ఆయనలో, అన్ని అబద్ధాలే.
మీరు ఒక విషయం చెప్పండి అన్న, గతంలో చూసినట్లయితే maganti gopinath 3 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి పరిస్థితి. ఈ 3 సార్లు ఎమ్మెల్యే అయ్యి ఏమి అభివృద్ధి చేశాడు, ఏం మంచి పనులు చేశాడు అంటే ఏం చెప్తారు మీరు?
వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు ఒక అబద్ధపు హామీ ఇప్పిండి నిన్న. ఈ ప్రభుత్వము కేసీఆర్ గారి హయాంలో 9.5 సంవత్సరాలలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పారు. సుమారు 6.5 లక్షల రేషన్ కార్డులు, దాంట్లో జూబ్లీ హిల్స్కి ప్రాంతానికి చెందినటువంటివే ఒక 40 మరి 35లో వచ్చినాయంట. తర్వాత 3,000 గృహాలు, డబుల్ 2 BHK homes, వీళ్ళందరూ కూడా కొల్లూరుకు పోదాం ఇలా కొల్లూరులో 2 BHK homes 3,500 వచ్చినాయి ఈ కాదు.
మళ్ళీ పెన్షన్లు ఎవరికి, వికలాంగులకు తర్వాత ముసలోళ్ళకి పెన్షన్లు అత్యధికంగా ఇక్కడనే వచ్చినాయి సిటీలో. తర్వాత షేక్పేట్ ఫ్లైఓవర్ మీరు చూసిర్రు, దాదాపు 3 కిలోమీటర్ల పొడవైనటువంటి ఫ్లైఓవర్, సిటీలో లాంగెస్ట్ ఫ్లైఓవర్ అది. సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్, రోడ్లు, ఇంటింటికి తాగునీరు, మళ్ళీ సెలూన్లకి, హెయిర్ సెలూన్లకి వాళ్ళకి ఉచిత కరెంటు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ. ఇవి ఎవరు ఇచ్చిరండి? మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి తాగునీరు ఎవరు ఇచ్చిరా జూబ్లీహిల్స్లో? ఇవన్నీ చెప్పుకుంటా పోతే కేసీఆర్ గారు ప్రభుత్వంలో చేసినయే ఈయన కంటిన్యూ చేస్తుండు, కొన్నిటి నెగ్గొట్టిండు, ఆపేసిండు.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే కాళేశ్వరం కట్టి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిండని కూడా cm revanth reddy అంటున్నట్టు పరిస్థితి.
అంటే కేసీఆర్ గారు కాళేశ్వరం ఎందుకు కట్టిండ్రు అనేది రైతులకు అర్థమైంది కాబట్టి రెండోసారి ఆ రోజు రైతులు ఓటేసి మరీ కేసీఆర్ గారిని గెలిపించుకున్నారు. కాళేశ్వరం వల్లనే రికార్డు స్థాయిలో పంట పండింది అనేది కూడా వాస్తవం. అది అందరికీ, రైతులందరికీ తెలుసు. ఇవాళ అదే రైతులు ఇలా కట్టెలు చెప్పులు పట్టుకొని రెడీగా ఉన్నారు. ఈ ప్రభుత్వాలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా వస్తే తరుముదామని చెప్పేసి. కాళేశ్వరం అప్లైందని అంటారు. ఈ మొగోడు 2,50,000 కోట్లు అప్పు చేసిండు ఇప్పటిదాకా 24 నెలల్లో, నెలకి 10,000 కోట్ల చొప్పున. మరి ఎడబెట్టిన పైసలన్నీ కేసీఆర్ గారు 3.5-4 లక్షల కోట్ల అప్పు తీసుకొచ్చి 78,000 కోట్లతో కాళేశ్వరం అయినా కట్టిండ్రు. నువ్వు ఏది కట్టకుండానే 2.5 లక్షల కోట్లు అప్పు చేసి ఏడవైనా మరి అంటే నీ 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 సీటు కాపాడుకోవడానికి ఢిల్లీకి కప్పం కడుతున్నావు. నువ్వు గులాంగిరి చేసిన నాయకులకి పైసలు కడుతున్నావు కాబట్టి 2,50,000 కోట్ల అప్పు అయింది. కేసీఆర్ గారు చేసిన అప్పు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కలెక్టరేట్లు, సచివాలయము, ఇంటింటికి తాగునీరు, మెడికల్ కాలేజీలు, రోడ్లు, ఎస్ఆర్డిపిలో ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు గిన్నిగానే చేసిండు. ఈయనేం చేసిండు? ఈయన దిక్కు దివానా లేదు ఇవాళ దాకా.
అంటే కేంద్రం మెడలు ఉంచైనా కూడా మేము బడ్జెట్ తేవడానికి ఢిల్లీలో పోరాటం చేస్తున్నట్టు.
2 ఏళ్ళు కావస్తుంది కదా అండి, కేంద్రం నుంచి అనా పైసలన్నా తీసుకొచ్చిండు ఆయనే, ఒక్క రూపాయి తీసుకురాలేదు.
ఇక్కడ జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది, బీజేపీ పార్టీ ప్రచారం చేస్తుంది, బీఆర్ఎస్ ప్రచారం చేస్తుంది, ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ప్రచారం చేస్తున్నారు. ఎవరు గెలుస్తారు అనుకుంటారే?
ఈ జూబ్లీ హిల్స్ జరుగుతున్న ఈ బై ఎలక్షన్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి maganti sunitha Gopinath గారు భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. ఎందుకంటే దానికి రీజన్ కూడా కనిపిస్తూ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు కావస్తుంది. రేపు డిసెంబర్ వస్తే ఎన్నెన్నో వాగ్దానాలు ఇచ్చారు కానీ ఏది కూడా వారు అమలు చేయలేకపోయినారు. కాబట్టి జనాలు ప్రతిదీ పరిశీలిస్తూ ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా పరిపాలన ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా ప్రభుత్వం పరిపాలన ఉంది అంతా గమనిస్తూ ఉన్నారు. కాబట్టి అది చూసి ఇప్పుడు ఇంకొకటి రైతుల వారిగా చూస్తే యూరియా కోసం ఎంత ఇబ్బంది పడ్డారో రైతులకంతా మనందరం మీడియాలో చూసినాం. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి మనుషులకైనా ఏది సరిగ్గా జరిగింది లేదు, అంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి
మరొక విషయం చెప్పండి, వాళ్ళు ఏమంటారు అంటే మేము తెలంగాణ రాష్ట్రంలో అందరికీ 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాము, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలే మమ్మల్ని ఆశీర్వదిస్తారు, 1,00,000 ఓట్ల మెజారిటీ వస్తుంది అంటారుగా.
1,00,000 ఓట్లు కాదు కదండి, జూబ్లీ హిల్స్లో మీరు రేపు 14వ తారీఖు రిజల్ట్ రాబోతుంది, అప్పుడు మీరు కూడా చూడండి, మీరు చూస్తారు. 1,00,000 ఓట్లు కాదు, సునీత గారు అంతకుముందు 16,000 మెజార్టీతో గెలిచారు, ఇంకా ఆ మెజార్టీ కూడా దాటుతుంది ఈసారి తప్పకుండా. కానీ వాళ్ళు 6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు వాళ్ళు చేసింది ఏది లేదండి. మనకు
ఎందుకని ఫ్రీ బస్ ఇచ్చిర్రు, మంచిగా ఆడోళ్ళు పుట్టింటికి పోవచ్చు, అత్తగారింటికి పోవచ్చు, ఫంక్షన్లకు పోవచ్చు, వాళ్ళందరూ పోతూనే ఉండే. ఉచిత కరెంటు 200 ఇస్తున్నా అంటారు, తర్వాత సబ్సిడీ గ్యాస్ వస్తుంది అంటారు. మీ ఇంట్లో రావట్లేదా?
సబ్సిడీ గ్యాస్ అంటూ ఉత్త బోగస్ అండి, అది ఎవరికి ఏం రావట్లేదు. ఎక్కడెక్కడెక్కడ ఏమైనా వస్తే చెప్పొచ్చు, మాకు తెలిసి అయితే ఎవరికి రాలేదండి సబ్సిడీ గ్యాసు
మీ ఇంట్లో మహిళలకి 2500 ఇస్తురా?
లేదండి. మహిళలకి 2500 లేదు. తర్వాత మీరు ఇందాక ఏది ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు దేనికండి, ఎవరికి పనికి వస్తుంది అది? ఉచిత బస్సు అంటే ఈ ఆడోళ్ళకు పెరిగి తిప్పి మోగాళ్ళకు డబుల్ ఛార్జ్ పెంచారు, ఇదే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందండి? కాబట్టి అది ఎవరికి ఉపయోగం లేదు. లేదు అంటే మీరు చెప్తున్నారు కదా, ఈ సబ్సిడీలు కాకుండా ఏదైనా నిత్యావసర వస్తువులు అయ్యండి, ఇలాంటి ఉచిత బస్సులు ఎవరికి అవసరం లేదండి. ఎప్పుడో నెలకు ఒకసారి రెండు సార్లు బయటకు ఏదైనా పని మీద పోతారు, ఎవరికి ఏం అవసరం లేదండి అది ఆ పథకం.
maganti gopinath గతంలో 3 సార్లు ఎమ్మెల్యేగా చేసిండు, ఏం అభివృద్ధి చేసిండు, ఏం మంచి పనులు చేసిండు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అండి మీరు ఇంకా ఒక 20 మందిని 30 మందిని అడిగి చూడండి maganti gopinath గారి గురించి. maganti gopinath గారిని ఎవరు చెప్పరండి, వారిని గోపన్న గోపన్న అని చాలా ముద్దుకు పిలుస్తారు. వారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకున్నారండి ఇక్కడ.
ఏం చేసిండు?
ఇక అన్నిటి ప్రజలకు కావాల్సిన రోడ్లు కానీ మంచినీళ్ళు కానీ ప్రతిదీ అన్నిట్లో ఏదైనా ఆపద వచ్చిందంటే నేనున్నాను, ఏ టయానికి ఆయన దగ్గరికి వెళ్ళినా మంచి రెస్పాండ్ అయ్యే వ్యక్తి maganti gopinath గారు.
కేసీఆర్ పాలన బాగుందా, cm revanth reddy పాలన బాగుందా?
కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారికి అసలు పొంతనే లేదండి ఆ పరిపాలనలో. అందరు జనాలు మొత్తం రాష్ట్రం అంతా చూస్తూ ఉంది. రేపు 14వ తారీఖు నాడు ఎలక్షన్ కౌంటింగ్లో భారీ మెజారిటీతో తప్పకుండా సునీతమ్మ గారు గెలుస్తారండి.
ఇది ఒక మాట చెప్పండి, కేసీఆర్ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిండు, ఏం చేసిండు తెలంగాణ రాష్ట్రానికి అంటే ఏం చెప్తారు?
కేసీఆర్ గారు చేసిన పథకాలు ఎన్నో ఉన్నాయండి. గ్రామాలలో చూస్తే పల్లె ప్రగతి కాడ నుంచి తర్వాత ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి ట్రాక్టర్లు, మున్సేది వాళ్ళ సిబ్బందిని ఏర్పాటు చేసి శ్మశాన వాటిక ఇలాంటి తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కేసీఆర్ గారు చేశారండి. కేసీఆర్ కిట్టు, ఆ తర్వాత రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, తర్వాత ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసిరండి. రైతు బంధు, రైతు బీమా, యూరియా కోసం రైతులు ఎంత ఇబ్బంది మీరంతా చూశారండి. ఇప్పుడు
రైతులకు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ cm revanth reddy 2 లక్షల రుణమాఫీ చేసినా అని మీటింగ్లలో చెప్తున్నాడుగా.
రుణమాఫీ అండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాన్స్టిట్యున్సీలో పోయి అడగండి మీరు, ఆ ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీలో చాలా మందికి రుణమాఫీ జరగలేదు. ఒక రిపోర్టర్ గారు పోతేనే వారి మీదనే దాడి చేయించడం జరిగింది అక్కడ, మీరు కూడా చూసి ఉంటారు అది. కాబట్టి రుణమాఫీ అందరికీ జరగలేదండి.
అది బోగస్.
ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడు. కేటీఆర్ హయాంలో గతంలో చూసినట్లయితే IT శాఖ మంత్రులుగా పనిచేసారు. ఇప్పుడు శ్రీధర్ బాబు IT శాఖ మంత్రులుగా ఉన్నారు. ఈ ఇద్దరిని పోల్చుకుంటే ఎవరి హయాంలో ఎక్కువ కంపెనీలు వచ్చినాయి, ఎవరు IT హబ్లు తెచ్చారంటే ఏం చెప్తారు?
ఇద్దరి హయాంలో చూసుకుంటే కేటీఆర్ గారు ఎక్కడెక్కడో ఏరేరే ఏ దేశాల నుంచో ఎన్నో కంపెనీలు మనం తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. వారికి వీరికి ఎలాంటి పొంతన లేదండి. కేటీఆర్ గారు A1 minister అండి, ఏది IT.
ఇక్కడ చివరిగా ఒక సూటిగా సవాల్ చెప్తున్నా, ఇక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ ముస్లిం ఓట్లు కూడా నిన్న మొన్న చూసినట్టయితే అజారుద్దీన్కి కేబినెట్ మినిస్టర్ ఇచ్చారు కదా, ఏమన్నా ఓట్లు వేరే వాళ్ళకేద్దాము లేకుంటే వీళ్ళకేద్దామని ఏమన్నా మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ముస్లిం ఓట్లు ఎక్కువగా ఎవరికి పడే అవకాశాలు ఉన్నాయి?
ఒకటండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సమయం సందర్భం లేకుండా వారు ఈ ముస్లిం సోదరుల ఓట్ల కోసమే ఇప్పుడు వారికి మంత్రి పదవి ఇచ్చారని చెప్పేసి అందరూ అర్థం అవుతా ఉంది. అయినా కానీ వారు అంతా కేసీఆర్ గారినే పట్టం కడతారు, మన సునీతమ్మ గారికి ఓటేస్తారు. ఎందుకంటే ముస్లిం సోదరులకు మన కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఎన్నో షాదీ ముబారక్ ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి ఉన్నారు వారు. కాబట్టి తప్పకుండా ముస్లిం సోదరులంతా కూడా కారు గుర్తుపైన ఓటేస్తారండి.